Srikalahasti నియోజకవర్గ స్థాయి సిపిఐ సమావేశం నిర్వహించారు. జూలై 22వ తేదీన Tirupati లో జరగనున్న సిపిఐ జిల్లా కార్యవర్గ సమావేశానికి నాయకులు, కార్యకర్తలు అందరూ విచ్చేయాలని సిపిఐ నాయకులు మురళి పిలుపునిచ్చారు. పేదల ఇంటి పట్టాల సమస్య, అలాగే ఉచిత ఇసుక పేదలకు లభించడం లేదని, వీటిపై ఎమ్మెల్యే స్పందించాలని సిపిఐ నాయకులు కోరారు. శ్రీకాళహస్తి సిపిఐ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి పార్టీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి విచ్చేసి మాట్లాడుతూ, జూలై 22వ తేదీన Tirupati లో జరగనున్న సిపిఐ జిల్లా స్థాయి కార్యవర్గ సమావేశానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు విచ్చేసి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గాల్లో నెలకొన్న సమస్యలపై ఎమ్మెల్యేలు దృష్టి సారించి పరిష్కరించాలని కోరారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పేదలకు ఉచిత ఇసుక లభించడం లేదని, ఇసుక డంపింగ్ యార్డులోనే 4000కు పైగా ఇసుక ధర పడుతోందని, వీటిపై ఎమ్మెల్యే దృష్టి సారించాలన్నారు. నిరుపేదలకు ఇచ్చిన ఇంటి స్థలాల పట్టాలు వివాదాలు పరిష్కరించేలా చొరవ చూపాలన్నారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు జనమాల గురవయ్య, శివకుమార్, వైఎస్ మణి, గోపి తదితరులు పాల్గొన్నారు.
ఇసుక కొరతతో చాలామంది బిల్డింగ్ కార్మికులు, భవన నిర్మాణ రంగంలో దాదాపు 20-30 రంగాల్లో పనిచేసేటువంటి కార్మికులు పనులు లేకుండా తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఉచితంగా ఇసుకిస్తామని చెప్పారు. చెప్పి దాదాపు 33 రోజుల పాటు పూర్తవుతూ ఉంది. మేము ఇక్కడ కాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి కూడా ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు ఇసుకతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ జిల్లాలో, రాష్ట్రంలో, ఇక్కడ కాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి వారు. ప్రభుత్వం 88 రూపాయలు ఒక టన్ను కింటాలు చెప్పడం జరిగింది. టన్ను 88 రూపాయలు కాకుండా ఇప్పుడు అక్కడ రీచ్ దగ్గర 635 రూపాయలు తీస్తూ ఉన్నారు. ఒక ట్రాక్టర్కి 5 టన్నులు వస్తుంది. 5 టన్నుల ఇసుక దాదాపు 3700 చిల్లర పైబడి డబ్బులు అవుతూ ఉన్నాయి. కాబట్టి ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని ఈ పేద ప్రజలకు ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ పద్ధతిలో ఇసుకని అందుబాటులో తెచ్చే విధంగా ఉండాలి.